భార‌త‌దేశంలోనే నెల్లూరుని.నెం.1 సిటీగా మారుస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరంలోని 49, 3 డివిజన్లలో పర్యటించారు.
ముందుగా నారాయణకి తెలుగు తమ్ముళ్లు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఈద్గా మిట్టా, సంతపేట, జాఫర్ సాహెబ్, ప్రశాంతి నగర్ తదితర ప్రాంతాలు స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వంలో తాను చేసిన అభివృద్ధిని తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో నారాయణ భారీ మెజార్టీతో విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండు డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ సపోర్ట్ ఇస్తారు, తెలుగుదేశం పార్టీ ఉన్నారు. అందరూ సపోర్ట్ ఉన్నారు. మీ వయసు ఎంత? అందరూ సపోర్ట్ ఉన్నారు. మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారమ్మా? మీ హస్బెండ్ డాక్టర్, ఆడపిల్లలందరూ డాక్టర్లు, మగపిల్లలందరూ పోలీసు.
Okay sir.
ఇది నెల్లూరులో చరిత్ర సార్. ఈద్గా మిట్ట అంటే మారేశ్వర దర్గా కూడా అంత లేదు అప్పుడు. ఎక్కడ.
على أشرف الأنبياء والمرسلين محمد وعلى آله وأصحابه أجمعين. اللهم إنا نسألك، اللهم اكفنا بحلالك عن حرامك وأغننا بفضلك عمن سواك. اللهم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا هب لنا من أزواجنا وذرياتنا قرة أعين واجعلنا للمتقين إماما.
మీ అందరూ సపోర్ట్ ఉండాలి సార్.
మా మదర్ సార్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఏ ఇయరమ్మా? బాగా చదువుతున్నా? ఈసారి మేమంతా తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలి.
నాలుగు ఓట్లు సార్, మొత్తం టీడీపీ సార్.
సపోర్ట్ సార్ తెలుగుదేశం పార్టీ.
కాలువలు బాగుపడాలంటే, డ్రైనేజ్ వ్యవస్థ బాగుపడాలంటే.
అందరూ సపోర్ట్ ఉన్నారు.